Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానాలను అహష్వేరోషు రాజు పరిపాలిస్తున్న కాలములో ఇతడు అన్యరాజు, ఇతడు గొప్పవాడు. తన గొప్పతనానికి తగినట్లుగా తన అంతఃపురములో 3 విందులను చేయించాడు. మొదటి విందు ఇంచుమించు 180 దినాలు రాజులకును సైన్యాధిపతులకును అధిపతులందరికీ కూడా గొప్ప విందును చేయించాడు. రెండవదిగా అల్పులకును గనులకును జనులందరికీ 7 దినాలు విందును చేయించాడు. రాణి అయిన వస్తీ కూడా స్త్రీలందరికీ ఒక విందును చేయించింది. రాజుగారు రాణిని పిలిచినప్పుడు వస్తీ రాజుగారి యొక్క ఆజ్ఞను తిరస్కరించటము ద్వారా ఆమె తన స్థానాన్ని కోల్పోయింది. ఆమె స్థానములో మరొక రాణిని ఎంపిక చేయడము కొరకు ఆ దేశములో ఉన్నటువంటి అనేక మంది కన్యకలను రాజు యొక్క సముఖమునకు వారందరినీ తీసుకొచ్చారు. వారిలో ఉన్నటువంటి ఈ చిన్నది అనగా ఎస్తేరు. ఎస్తేరు అనగా నక్షత్రము అని అర్థం. ఎస్తేరునకు మరొక పేరు అదస్స. అదస్స అనగా గొంజు చెట్టు అని అర్థం. పారశిక నామములో ఎస్తేరు, హెబ్రీ నామములో అదస్స. ఈ చిన్నది అందరి దయ పొందింది. అందరి దయను పొందడమే కాకుండా రాజు దయను కూడా పొందింది. ఈ చిన్నదైన ఎస్తేరునకు తల్లిదండ్రులు లేరు. తన పినతండ్రి అయినటువంటి మొర్దెకై ఆమెని దత్తత తీసుకుని ఆమెను తన కుమార్తెగా పెంచుతూ ఉన్నాడు. ఎస్తేరు అందమైన రూపము గలది, సౌందర్యము గలది. ఈ చిన్నది అందరి దయ పొందినట్లుగా మానవులమైన మనందరము కూడా ఈ లోకములో జీవిస్తున్నప్పుడు అట్టి దయ అవసరమై ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా దయను సంపాదించాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనాన్ని చదువుదాం. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభుల వారే ఆయన దేవుని దయందును మనుషుల దయందును ఆయన వర్ధిల్లుతూ వచ్చాడు. మరి మానవులమైన మనము కూడా ప్రతి ఒక్కరి దయను మనము సంపాదించాలి. చాలా సార్లు నాకు ఎవరు దయ అవసరం లేదని మనము మాట్లాడుతూ ఉంటాము, జీవిస్తూ ఉంటాం. కానీ దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా దేవుని కుమారుడికి మనుషుల దయ అవసరమైతే మానవులమైన మనందరికీ ఇంకెంత అవసరమో ఒక్కసారి మనము గుర్తెరిగి మనము అన్ని విషయాలలో మనల్ని మనము తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మనలో తగ్గింపు స్వభావము కలిగి జీవించటము ద్వారానే మనము హెచ్చింపబడతాం. వస్తీ రాణి తన జీవితంలో తను తాను హెచ్చించుకుంది. తను తాను హెచ్చించుకోవడము ద్వారా తనలో ఉన్న ఆ గర్వము తనని నాశనానికి నడిపించింది. ఒక వ్యక్తిలో గర్వము ప్రారంభమైతే అది వారిని పతన స్థితిలోనికి తీసుకువెళ్తాది. లేఖనాలు తెలియజేస్తున్నట్లుగా గర్వము నాశనానికి నడిపిస్తుంది. వినయము మన జీవితంలో ఘనతను తీసుకొస్తుంది. వస్తీ గర్వించటము ద్వారా తన స్థానాన్ని కోల్పోయింది. అదే స్థానములో దీనురాలైనటువంటి ఎస్తేరు ఎంతో తగ్గింపు కలిగి వినయము కలిగి ఆమె జీవించినటువంటి ఆ జీవితాన్ని బట్టి రాజు దయ, మనుషుల దయ, అక్కడ ఉన్నటువంటి ఆ అధికారుల యొక్క దయను ఆమె పొందడమే కాకుండా ఆమె రాజు యొక్క సముఖమందు ఒక ఉన్నతమైన స్థానములో ఉన్నది. ఆమె రాణిగా ఏర్పరచబడ్డది. ఎంత అద్భుతం అంటే ఆమె రాణిగా ఎన్నుకోవడానికి ఆమెలో ఉన్నటువంటి వినయము, తగ్గింపు, ఆమెలో ఉన్న ప్రేమ తనను హెచ్చించినట్లుగా ఈ దినాన్న ఎవరైతే తగ్గించుకుని జీవిస్తారో, వినయము కలిగి జీవిస్తారో దేవుడు వారిని హెచ్చించడమే కాకుండా రేపు తన రాజ్యములో ఆయనతో యుగయుగాలు ఉండే గొప్ప భాగ్యాన్ని దేవుడు కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, మరి ఎస్తేరు జీవితములో అందరి దయ పొందినట్లుగా, ఆ చిన్నది అందరి దయను సంపాదించుకున్నట్లుగా మనము కూడా దేవుని దయను మనుషుల దయను సంపాదించుకుని అన్ని విషయాలలో మనల్ని మనము తగ్గించుకుందాం. దేవుడే మనల్ని హెచ్చించే వరకు ఆయన బలిష్టమైన హస్తాల కింద మనము వినయము కలిగి జీవిందాం. అలాగూ జీవించటానికి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరిలో ఉన్న ఆ అహంకారము, మనలో ఉన్న గర్వాన్ని దేవుడు తీసివేసి వినయమును, తగ్గింపు జీవితాన్ని దేవుడు మనకి దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము వారికి కావలసిన సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయండి. వారిలో ఉన్న కలవరాలను తొలగించండి. వారిలో ఉన్న ప్రతి ఒక్క ఆ అభద్రతను మీరు తీసివేసి వారి జీవితాలలో మీ దైవికమైన కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఎస్తేరు వలె మేమందరము మమ్మల్ని మేము తగ్గించుకుని వినయ మనస్సు కలిగి మీకు లోబడినట్లు అట్టి దైవ స్వభావమును మాలో మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనాను వారు కలిగిన స్థితిని బట్టి గర్విస్తూ ఉంటే గర్వము నాశనానికి నడిపిస్తుందని ఈ దినమే వారు గుర్తెరిగి మీ సన్నిధానములో తమను తాము తగ్గించుకోగలిగినట్లు అట్టి ఉన్నతమైన కృపను దయచేయండి. ఎవరైతే తగ్గించుకుంటారో హెచ్చించబడతారని, ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గింపబడతారని నీ లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా అట్టి ఘనతను మీరే కలగచేసి ప్రతి ఒక్కరిని మీ దయలోను మనుష్యుల దయలోను వర్ధిల్లునట్లు అట్టి ఉన్నతమైన కృపను మాకందరికీ మీరే అనుగ్రహించి ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.